తారుమారవుతున్న హీరోయిన్లు. డిమాండ్ బాగా ఉన్న హీరోయిన్ల డేట్ల విషయంలో క్లాష్ వస్తోంది. ఈ కారణంగా కొన్ని సినిమాల్లో హీరోయిన్లు మారిపోతున్నారు. సినిమా సెట్స్ మీదకు వెళ్లే సందర్భంలో మారితే మరొకరిని ఎంపిక చేసుకుంటారు. కానీ ఒక షెడ్యూల్ పూర్తి చేస్తే కూడా ఇలాంటి సమస్య వస్తుందని కొంతమంది నిర్మాతలు బాధపడుతున్నారు. కొంతకాలం క్రితం నటి శ్రీలీలకు తెగ డిమాండ్ ఉండేది. ఒకేసారి ఎక్కువ సినిమాలు అంగీకరించడం వల్ల వాటిని పూర్తి చేసేందుకు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో గంటల చొప్పున కూడా కాల్ షీట్స్ ఇచ్చారు. హిందీ సినిమాలు ఒప్పుకోవడం వల్ల శ్రీలీల అప్పటికే అంగీకరించిన తెలుగు చిత్రాల నుంచి తప్పుకున్నారట. శ్రీలీల బదులుగా నవీన్ పొలిశెట్టి సినిమాలో మీనాక్షి చౌదరిని తీసుకున్నారు. అలాగే అఖిల్ నటిస్తున్న లెనిన్ సినిమా నుంచి కూడా శ్రీలీల తప్పుకున్నారట. ఆమెకు బదులుగా భాగ్యశ్రీ బోర్సేను తీసుకున్నారు. తమిళంలో పూజా హెగ్డేకు సైతం ఇటువంటి సమస్య ఎదురైంది. ధనుష్ సినిమాలో అవకాశం రావడంతో ఆమె మంచి ఛాన్స్ అని సంబరపడ్డారు. ఈ చిత్రం నుంచి పూజా హెగ్డే స్థానంలో ప్రేమలు ఫేమ్ మమితాను తీసుకున్నారు. ప్రభాస్ నటించే స్పిరిట్ సినిమాలో తొలుత దీపికా పదుకొణె నటిస్తున్నారని ప్రచారం జరిగింది. పని వేళల విషయంలో సమస్య ఎదురైందట. దాంతో దీపికా పదుకొణె బదులుగా బాలీవుడ్ నటి తృప్తి దిమ్రిని ఎంపిక చేశారు. డేట్స్ సమస్య కారణంగా డెకాయిట్ అనే సినిమా నుంచి శృతి హాసన్ తప్పుకున్నారు. అడివి శేష్ ఇందులో హీరో. ఆమెకు బదులుగా మృణాల్ ఠాకూర్ను తీసుకున్నారు. ఈ రకంగా తారుమారు అవుతున్నారు హీరోయిన్లు.